Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
స్థానాలకు సీటు కోసం నాగబాబుకు ఎర్త్, తెర వెనక చక్రం తిప్పిందెవరు? ఏపీ రాజకీయంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాజ్యసభకు కూటమి నుంచి ముగ్గురు అభ్యర్థులు ఖరారయ్యారు. ఈ ఎంపికపై కూటమి పార్టీల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నాగబాబుకు ఖాయమని భావించిన సీటు సానా సతీష్కు దక్కింది. ఈ ఎపిసోడ్లో ముఖ్యనేత చక్రం తిప్పినట్లు తెలుస్తోంది. దీంతో నష్ట నివారణ కోసం చంద్రబాబుకు మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. nagababu కంటే సానా సతీష్కు ఎందుకు అంత ప్రాధాన్యత అనే ఆసక్తికర చర్చ మొదలైంది. మెగా బ్రదర్ నాగబాబుకు రాజ్యసభ సీటు దక్కలేదు. అనకాపల్లి ఎంపీ సీటు చివరిదాకా వచ్చి దక్కలేదు. ఇప్పుడు రాజ్యసభ ఖాయమని భావించినా చివరి నిమిషంలో మిస్ అయింది. నాగబాబుకు రాజ్యసభ కోసం పవన్ ప్రయత్నించారు. కానీ అప్పటికే జరిగిన ఒప్పందాలు, ఒత్తిళ్లు పవన్ ప్రయత్నాలపైన ప్రభావం చూపాయి. దీంతో నాగబాబుకు మంత్రిగా అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పవన్ను బుజ్జగించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నారనే వాదన వినిపిస్తోంది. అయితే nagababu కంటే సానా సతీష్ను రాజ్యసభకు ఎంపిక చేయడం వెనుక ఆసక్తికర అంశాలు తెర మీదకు వస్తున్నాయి. nagababu కొద్ది నెలల క్రితం జరిగిన ఎన్నికలలో జనసేనలో కీలకంగా వ్యవహరించారు. జనసేన పార్టీ శ్రేణులు, మెగా ఫ్యాన్స్ కలిసికట్టుగా కూటమికి పనిచేసేలా ముందుకు నడిపించారు. కూటమి అధికారంలోకి వస్తే నాగబాబుకు కీలక ప్రాధాన్యత ఉంటుందని భావించారు. అయితే ఇప్పుడు రాజ్యసభ సీటు సాధించిన sana satish సైతం రాజకీయాలలో ఉన్నవారికి సుపరిచితుడు. నాడు వైఎస్ హయాంలో వాన్పిక్ వ్యవహారంలోనూ sana satish పేరు ప్రస్తావనకు వచ్చింది. గత ఎన్నికలలో కాకినాడ ఎంపీ స్థానం కూటమి నుంచి ఆశించారు. ఆ సీటు జనసేనకు కేటాయించారు. కొంతకాలం విద్యుత్ శాఖలో పనిచేసిన sana satish ఆ తరువాత ప్రముఖుల పరిచయాలతో అనూహ్యంగా ఎదిగారు. పలు వివాదాస్పద అంశాలలో sana satish పేరు తెర మీదకు వచ్చింది. సతీష్ పేరు పలు ఈడీ కేసుల్లో చాలాసార్లు వినిపించింది. గత ఎన్నికలలో సీటు దక్కకపోయినా tdp కి ఆర్థికంగా అండగా నిలిచారనే ప్రచారం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత tdp, జనసేన ముఖ్య నేతల పేర్లతో సతీష్ వ్యవహారాలపైన పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. సతీష్కు రాజ్యసభ కోసం కూటమి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న నేత చక్రం తిప్పినట్లు తెలుస్తోంది. అయితే నాగబాబును రాజ్యసభకు పంపడం ద్వారా పెద్దల సభలో తమకు ప్రాధాన్యత దక్కుతుందని భావించిన జనసేన శ్రేణులకు తాజా నిర్ణయం రుచించడం లేదు. దీంతో జనసేనలో వస్తున్న స్పందనతో నాగబాబును మంత్రిగా తీసుకోవాలని చంద్రబాబు వ్యూహాత్మక నిర్ణయం తీసుకున్నారు.